జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై ఏడవ శ్లోకము. ఇంద్రియాణాం హి చరతాం యన్మనః అనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావం ఇవాంభసి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ యోగశాస్త్రాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు ఈ శరీరంలో ఉన్నావు, నువ్వు ఈ ప్రపంచంలో ఉన్నావు. మరి శరీరానికి కావలసినటువంటి వస్తువులు అందుతూ ఉంటాయి. ప్రపంచంలో ఉన్నావు కనుక విషయాలను నువ్వు అనుభవించాల్సి ఉంటుంది. అప్పుడు ఏం చెయ్యాలంటే, నేను భగవంతునికి సేవ చెయ్యాలి కనుక భగవత్ సేవ కోసమని ఇవన్నీ నాకు అందుతూ ఉన్నాయి అనేటటువంటి భావనతోని విషయాలను అనుభవిస్తూ ఉండు. కానీ నీ మనస్సుని నా మీద నుండి మరొక దాని వైపు వెళ్ళనివ్వకు. ఇలా చేయకపోతే ఏమవుతుందంటే, ఇక నీ మనస్సులో ఈ ప్రపంచ సంబంధమైనటువంటి విషయాలు సంతతము ఆలోచనకు వస్తూ ఉంటాయి. అలా రావటం వల్ల ఆత్మధ్యానము, ఆత్మమననము అనేటటువంటిది ఆగిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే, ప్రపంచంలో సుఖాలు ఒకటా రెండా చాలా ఉన్నాయి. అదొక పెద్ద భయంకరమైనటువంటి నీటి ప్రవాహం లాంటిది. ఆ సుఖాల వెంట నీ ఇంద్రియాలు పెడుతూ ఉంటాయి, ఇది కావాలి, అది కావాలి, అది కావాలి అంటూ. ఈ ఇంద్రియాలు ఆ సుఖాల వెంట పడటం అనేటటువంటిది ఒక పెద్ద సుడిగాలి. ఇప్పుడు ఏమైంది? ప్రవాహము, నీ ఇంద్రియాలు, సుడిగాలి, ఈ రెండు కలిసి నీ మనస్సుని బలవంతంగా నువ్వు సాధించాలి అనుకొని పెట్టుకున్నటువంటి లక్ష్యము నుండి, నువ్వు చేరాలి అనేటటువంటి పెట్టుకున్నటువంటి జ్ఞ గమ్యము నుండి బలవంతంగా వెనక్కి తీసుకొని పెడుతూ ఉంటాయి. ఇక ఆత్మానందము, ఆత్మ సాక్షాత్కారము, ఆత్మధ్యానము ఇవన్నీ మర్చిపోతావు.
అప్పుడేమవుతుంది మళ్ళీ? ఇప్పుడు ఈ ప్రవాహంలో నువ్వు మునిగిపోవటం అంటే సంసారములో మునిగిపోవటం అని అర్థం. సంసారం అంటే జనన మరణ చక్రంలోనికి మళ్ళీ వెళ్ళిపోతావు. ఎప్పుడు? నీ మనస్సు బలవంతంగా వెనక్కి లాగబడితే. ఎవరు లాగుతున్నారు? నీ ఇంద్రియాలే. ఇంద్రియాలు ఎందుకు లాగుతున్నాయి? చాలా సుఖాలు ఉన్నాయి కదా, మరి అవన్నీ అనుభవించాలి కదా అంటూ ఆ సుఖాల వైపు ఇంద్రియాలు వెళ్ళిపోతూ ఉంటే మనస్సు కూడా బలవంతంగా అటువైపు వెళ్ళిపోతూ ఉంటుంది. మనస్సులో ప్రాపంచిక విషయాల గురించి ఆలోచన ప్రారంభమైతే ఇంత ప్రమాదం ఉంది. అందుకని నీ మనస్సుని పటిష్టంగా నాయందే స్థిరపరచి నా గురించిన ఆలోచనలే అన్ని విషయాల అనుభవాలప్పుడు కూడా నా ప్రస్తావన అందులో పెట్టుకో, నా సంబంధం అందులో పెట్టుకో అంటూ భగవత్ సంబంధాన్ని మనము నిత్య జీవితములో ఏ రకంగా కలిగి ఉండాలో భగవానుడు చాలా స్పష్టంగా మనందరికీ అనుగ్రహిస్తూ ఉన్నాడు, మన యోగక్షేమాలు కాంక్షిస్తూ. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.